నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కొన్ని రోజుల నుంచి కొన్ని కామెంట్స్ అనేటివి వస్తున్నాయండి. అందులో ఏంటంటే, మా వ్యాపారం సరిగ్గా జరగటం లేదండి, ఏదైనా చిన్న పరిహారపు మార్గాలుంటే చెప్పమని అడిగారు. అందులో భాగంగానే ఈ వీడియో ఉంటుందండి. ఇక్కడ చెప్పుకునే పరిహారం ఒకటే కానీ రెండు విధానాలుగా మనకి లాభం చేకూరుస్తుంది. అటు దిష్టి పోవడానికి, ఇటు లక్ష్మీ కళ వ్యాపారానికి రావడానికని రెండింటికి ఉపయోగపడుతుంది. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ చేయడం వల్ల మీరు పరోక్షంగా హెల్ప్ చేయడమే కాకుండా ఇలాంటి మంచి విషయాలను నలుగురికి చేరేలా చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ కానీ కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయండి. ఓసారి ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ముఖ్యమైనది డబ్బు. డబ్బు అనేది చాలామందికి కనీసపు అవసరాలు తీర్చుకోవడానికి కూడా ఒక ప్రధాన సమస్యగా మారిపోతుంది. కొంతమంది కష్టపడతారు, కష్టపడినా కానీ వాళ్ళకి తగిన ఫలితం అనేది రాదు. కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, షాపులను చక్కగా తీర్చిదిద్దుతారు, మంచి మంచి సరుకులు తెచ్చుకుంటారు, నాణ్యమైన సరుకుతో వ్యాపారం అనేది చేస్తూ ఉంటారు. వ్యాపారం బాగా జరుగుతుందనుకోండి, ఎక్కువ మంది జనాలు వస్తుంటారు, పోతూ ఉంటారు. ఇక పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి, అబ్బా అతని వ్యాపారం చూడండి ఎంత బ్రహ్మాండంగా జరుగుతుంది, మామూలుగా లేదు, అతనికి ఏంటబ్బా ఆహా ఓహో అనేసి ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. అలా ఎవరైతే అంటూ ఉంటారో దానివల్ల మీ వ్యాపారానికి ఎఫెక్ట్ పడుతుంది. ఇది చాలా వరకు వినే ఉంటారు ఈ మాట, నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతుందని అంటారు. మన వాళ్ళు ఎవరైనా సరే ఆహా సూపర్ నీకేంటన్నారంటే తప్పకుండా మీ వ్యాపారానికి దిష్టి తగులుతుంది. వాళ్ళు మిమ్మల్ని పొగిడారనుకోండి, అంతవరకు మీకు ఆనందంగా ఉంటుంది. ఇక పట్టించుకోకుండా అలా ఉండిపోయారనుకోండి గొప్పగా, అలా వారి నుంచి వచ్చే దిష్టిని మనం గుర్తించకపోయినా ఒక అవగాహన అనేది లేకుండా అలానే ఉన్నారనుకోండి, మునుముందు మీ వ్యాపారానికి చాలా దెబ్బ పడుతుంది. వ్యాపారం నడవకపోవడము, ఎందుకు ఇలా జరుగుతుందనే విషయం మీకు అర్థం కాదు. ఇక తర్వాత జనాలు రారు, ఎక్కడున్నా సరుకు అక్కడే ఉండిపోతుంది. మన పూర్వీకులు చాలా పద్ధతులు చెప్పారండి. అందులో ఒక పరిహారం అనేది ఇక్కడ చెప్తాను. ప్రజెంట్ అయితే సైన్స్ కాలం కాబట్టి సైంటిఫిక్గా అది ఉందా లేదా ఇలాంటి రకరకాల క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. కొంతమంది పట్టించుకోరు. తీరా జరిగిన తర్వాత అయ్యో నాకెందుకు ఇలా అవుతుంది, పెట్టిన పెట్టుబడి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, బ్యాంకు నుంచి డబ్బులు తీసుకున్నాము, ఎలా కట్టుకోవాలి, ఏంటి పరిస్థితి అని కొంతమంది డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతుంటారు. వారి కోసమేనండి ఈ రోజుటి ఒక చిన్న పరిహారం అన్నమాట. ఈ పరిహారంతో మళ్ళీ మీ వ్యాపారం మంచిగా అభివృద్ధి చేసుకోవాలి అంటే ఇంతకుముందు ఎలా ఉందో అదే రకంగా వ్యాపారం చక్కగా కొనసాగుతుంది.
మీరు ఉప్పుతో దిష్టి తీయడము, నిమ్మకాయతో దిష్టి తీయడము, ఇలాంటివన్నీ మన పూర్వీకులు ప్రకృతిలో ఉన్న ఆ శక్తుల్ని వాళ్ళు గుర్తించి వాటిని పట్టుకొని మనకు వాటి నుంచి కలిగే లాభాలు చూపించడం జరిగింది. వాటిని కనుక మనం తీసుకుంటే మన జీవితం బాగుంటుంది. కాలక్రమేణా వదిలేస్తున్నారు చాలామంది, ట్రాష్ కూడా అని అంటున్నారు. తీరా వారి వరకు వచ్చినా కానీ కొందరైతే పట్టించుకోకుండా అలానే బాధలు పడుకుంటూ జీవితాలు కొనసాగిస్తూ ఉంటారు. పూజలు చేస్తున్నామండి, నోములు చేస్తున్నాము, అన్నీ చేసుకుంటున్నాము, ఎన్నో మంచి పనులు కూడా చేస్తున్నామండి, మాకు ఇలాంటి ఏంటండి అని అంటూ ఉంటారు కదండి. నరదిష్టి అనేది మామూలుది కాదండి, జీవితాలే తారుమారైపోతాయి. కాబట్టి వీటి నుంచి మనం బయటపడాలంటే తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని చేసుకుని చూసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ అయితే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. సరేనండి, పరిహారానికి ఏమేం కావాలో ఇక్కడ చెప్తాను. వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకొని చేయండి. ఇప్పుడు మనం చేయబోయే పరిహారం చాలా చిన్నదండి. మీరు వ్యాపారం చేసే ప్లేస్లో దిష్టి పోయి మీ వ్యాపారం అద్భుతంగా నడిచేలా చేసే పరిహారం అనమాట. నమ్మకంతో చేసుకోండి. ఎలా చేసుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ మనకి కావాల్సింది మూడు తమలపాకులు కావాలి, అలానే రెండు పసుపు కొమ్ములు కావాలి. మీ దగ్గర కస్తూరి పసుపు కొమ్ములు ఉంటే తీసుకోండి, లేదంటే నల్ల పసుపు కొమ్ములు ఉన్నా కానీ తీసుకోండి, పర్వాలేదు. ఇక గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటారు కదండి, ఒక నాలుగు తీసుకోండి. ఇక ఇవి పచ్చి వక్కలండి, వీటిని కూడా ఒక రెండు తీసుకోండి. అలానే ఒక నాలుగు గోమతి చక్రాలు తీసుకోండి, నాలుగు లవంగాలు తీసుకోండి, అలానే యాలకులు కూడా ఒక నాలుగు తీసుకోండి. ఈ తామర గింజలు కూడా ఒక నాలుగు తీసుకోండి. ఇక దిష్టి కోసం ఒక నిమ్మకాయ, అంటే మచ్చలు లేకుండా చక్కగా బాగున్న ఒక నిమ్మకాయ తీసుకోండి. ఇక రెండు కానీ మూడు కానీ పచ్చ కర్పూరం పలుకులు కూడా తీసుకోండి ఈ పరిహారం కోసం. ఇవన్నీ మహాలక్ష్మి అమ్మవారి నివాస స్థానాలండి, బాగా గుర్తుపెట్టుకొని చేయండి. వీటిని చాలా వరకు తాంత్రిక పరిహారాలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. వీటిలో ఆ శక్తి అనేది ఉంటుందండి. సరైన విధంగా మనం ఉపయోగించుకున్నట్లయితే, నమ్మకం పెట్టుకొని చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ ధనాన్ని ఆకర్షించే ఒక శక్తి కలిగినటువంటివి, దిష్టి పోగొట్టుకునే శక్తి కూడా ఉంటుంది. దీన్ని మీరు మీ వ్యాపార స్థలంలో పెట్టుకున్నట్లయితే ఇప్పటివరకు వ్యాపారం బాగా ఉన్నది సరిగ్గా నడవకుండా అలా ఉండే వ్యాపారాలు చక్కగా పుంజుకునే అవకాశాలు ఉంటాయి. పెట్టగానే వెంటనే లాభాలు వస్తాయన్న మాట మాత్రం నేను చెప్పలేదండి. ఎప్పుడైనా నెమ్మది నెమ్మదిగా నిచ్చెన వేసుకుంటూ వెళ్ళాలే కానీ ఒక్కసారి ఏనుగు కుంభస్థలాన్ని కొట్టేయాలని కూడా మాత్రం చాలా తప్పండి. మీ వ్యాపారానికి దిష్టి ఏదైతే ఉందో అది తగ్గుతున్న కొద్దీ మీ వ్యాపారం బాగుంటుంది. ముందైతే ఒక గాజు గ్లాస్ తీసుకోండి, ప్లాస్టిక్ది మాత్రం తీసుకోకండి, గాజు గ్లాస్నే తీసుకోండి. ఈ మాత్రం చాలండి, తీసుకోండి. మనం తీసుకున్న ఈ మూడు తమలపాకులకున్న కాడలు ఉంటాయి కదండి, చివరి కాడలు, ఇక్కడ దరిద్ర దేవత ఉంటుందని చెప్తారు కాబట్టి వాటిని కాస్త తుంచేసేయండి. ఇక ఈ కాడలు కిందకు వచ్చేలా ఈ రకంగా పెట్టుకోవాలి గ్లాసులు.
ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న నిమ్మకాయ ఉంది కదండి, దీన్ని కూడా పెట్టేయండి. ఏవైతే మనం ఈ పరిహారానికైనా మనం తీసుకున్నామో తామర గింజలు, యాలకులు, గోమతి చక్రాలు, గవ్వలు, వక్కలు, పచ్చకర్పూరము, వీటన్నిటినీ కూడా ఈ గ్లాసులో నింపాలి. ఎప్పుడైనా పరిహారాలు చెప్పినప్పుడు జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి చేసుకోండి. కావలసిన పదార్థాలు మాత్రం తప్పకుండా పెట్టండి. ప్రత్యామ్నాయంగా పెట్టవలసి వస్తే మాత్రం తప్పకుండా చెప్తానండి. పరిహారం చేసేటప్పుడు మాత్రం తప్పులు లేకుండా కరెక్ట్గా చూసుకొని చేసుకోండి. కొన్ని పరిహారాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయండి, తప్పులు చేయకుండా చేసుకోవాలి. చాలా వరకు నేను చెప్పే పరిహారాలు కొంచెం ఏదైనా మిస్టేక్ వచ్చినా కానీ ఏ ప్రాబ్లం రాకుండా ఉండే పరిహారాలే చెప్తున్నాను. ఉంటే కనుక దానిని ముందే చెప్తానండి. చేసుకునేటప్పుడు మాత్రం మీరు ఈ పొరపాటు చేయకండి, చేస్తే ప్రాబ్లం వస్తుంది అని అయితే నేను ముందే చెప్తాను. అలానే మీరు అటుదిటు ఇటుదిటు మాత్రం తిప్పి చేయకండి, కాబట్టి జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఈ పరిహారాన్ని అమ్మవారికి ఇష్టమైన రోజు అమావాస్య రోజున కానీ లేదంటే ఏదైనా ఒక మంచి శుక్రవారం రోజున కానీ చూసుకొని చేసుకోండి. ఇలా సిద్ధం చేసుకుని వీటన్నిటిని కూడా మీ వ్యాపార స్థలంలో అందరూ చూసే విధంగా పెట్టుకోవాలి. రెడీ చేసుకున్న దాన్ని మన క్యాష్ బాక్స్ ఉంటుంది కదండి, ఆ దిక్కులో పెట్టుకోవాలి. దీన్ని రహస్యంగా పెట్టనవసరం లేదు, అందరికీ కనబడేటట్టు పెట్టాలి. అంటే మీ వ్యాపార స్థలానికి వచ్చి వెళ్ళిపోయేవారు వాళ్ళందరూ కూడా చూసే విధంగా పెట్టాలన్నమాట. ఈ పరిహారానికి వాడిన వస్తువులు మీరు గోమతి చక్రాలు, తామర గింజలు, గవ్వలు, ఈ ప్రతి ఒక్క వస్తువు అమ్మవారికి ఇష్టమైనవి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలగడానికి, అటు దిష్టి దోషం పోవడానికి చేసుకునేది. పరిహారం ఒకటే కానీ రెండు విధానాలుగా మనకు లాభం చేకూరుస్తుంది. దిష్టి పోవడానికి, అటు లక్ష్మీ కళ వ్యాపారానికి రావడానికి అనమాట. ధనం ఆకర్షింపబడుతుంది. అతీంద్రియ దుష్టశక్తులు, దరిద్ర దేవత ఇవన్నీ మీ వ్యాపార స్థలంలో ఉన్నట్లయితే ఎప్పుడైతే మీరు ఇది పెడతారో దీని నుంచి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి మీ షాప్ మొత్తం కూడా వ్యాపిస్తుంది. దీంతో నెగిటివ్ ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మీ షాప్లోనే ఉండిపోతుంది. ఇక్కడ ఎన్ని చెప్పానో అన్ని వస్తువులను పెట్టుకోండి. లేదంటే ఇన్ని వేసుకోవచ్చా, ఎలా చేసుకోవచ్చని మాత్రం అడగకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, చెప్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. అక్కడ వాడే పదార్థాల్లో ఉన్న శక్తిని మనం వాడుకోవాలి. ఎందుకంటే మనకు ఒక పాజిటివ్ కావాలి, దిష్టి పోవాలి. ఇంత డబ్బు పెట్టి వ్యాపారం చేస్తున్నాం కాబట్టి ఒక నాలుగు కొనుక్కొచ్చుకొని పెట్టుకోండి. నాలుగు రూపాయల కోసం వంద రూపాయలు పోగొట్టుకోవడం ఎందుకండి? చెప్పిన వాటిని పెట్టండి. సరే, ఈ రకంగా పెట్టేశారు, మరి ఎప్పుడు మార్చాలి అని డౌట్ వచ్చే ఉండొచ్చు. ఈ తమలపాకులు అనేటివి ఒక రెండు మూడు రోజుల తర్వాత వాడిపోతాయి. నిమ్మకాయ కూడా పాడైపోతుంది. ఈ తమలపాకులు ఒక చోట వేసేయండి, లేదంటే పారే నీటిలో వేసేయండి. ఇక ఈ నిమ్మకాయని మీ క్యాష్ బాక్స్కి, మీ వ్యాపార స్థలానికి దిష్టి తీసేసి బయట ఎక్కడైనా తొక్కని చోట వేసేయండి. తర్వాత మళ్ళీ గ్లాసును శుభ్రంగా కడిగేసి మళ్ళీ తమలపాకులు, నిమ్మకాయ వేసి ఆ మిగతా పదార్థాలన్నింటినీ కూడా యాజ్ టీజ్గా ఇప్పుడు నేను చూపించిన విధంగా పెట్టేసేసుకోండి. ఇలా చేసుకుంటూ ఉండండి. మీ వ్యాపార అభివృద్ధి ఎప్పుడైతే బలపడుతుందో అప్పటిదాకా చేసుకుంటూ వెళ్ళండి. మీ వ్యాపారం బాగా జరుగుతుందన్నప్పుడు ఏవైతే ఈ గోమతి చక్రాలు ఇవన్నీ చెప్పిన వస్తువులు ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. ఈ పరిహారాన్ని అమావాస్య రోజున కానీ శుక్రవారం రోజున కానీ ఈ విధంగా తయారు చేసి అమ్మవారి పూజలో పెట్టుకొని ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి పూజ చేసుకోండి. తర్వాత దీన్ని తీసుకువెళ్ళి నలుగురు కూడా చూసే విధంగా మీ వ్యాపార స్థలంలో పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల మీ వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతుందండి. మీరు చేసిన తర్వాత, అంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ అనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా చేసుకోండి, మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల పది మందికి చేరేలా చిన్న హెల్ప్ చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.